Hello, welcome back to our channel. It's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఉగాది పండుగ అందరూ బాగా జరుపుకున్నారా? ఈ కొత్త సంవత్సరంలో ఉగాది తర్వాత వచ్చే తొలి పండుగ శ్రీరామనవమి. ఈ శ్రీరామనవమి చైత్రమాసంలో వస్తుంది. చైత్రమాసం చాలా వేడిగా ఉంటుంది కాబట్టి శ్రీరామనవమికి శరీరానికి చలువ చేసే నైవేద్యాలు vadapappu, పానకం, మజ్జిగ లాంటి ప్రసాదాలు చేసుకుంటూ ఉంటాం కదా. ఈ రోజు నేను మీకు అదే ప్రసాదాలు చూపించబోతున్నాను. ముందుగా నేను ఇక్కడ vadapappu కోసం పెసరపప్పు నానబెడుతున్నాను. ఈ vadapappu నేను కర్ణాటక స్టైల్లో చేసి చూపించబోతున్నాను. ఇక్కడ kosambari అని పిలుస్తారనమాట. kosambari కోసం నేను ఇక్కడ ఒక కప్పు పెసరపప్పు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఒక గంట సేపు పక్కన పెట్టేసేయాలి నానడానికి. తర్వాత ముందుగా నేను ఇక్కడ పానకం చేసి చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుంటుంది. పానకం కోసం నేను ఇక్కడ 1 లీటర్ నీళ్లు తీసుకున్నాను. ఈ నీళ్ళల్లో తురిమిన బెల్లం 300 గ్రాములు వేసుకోవాలి. 1 లీటర్ నీళ్ళకి 300 గ్రాముల బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఆ బెల్లం వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి గరిటెతో బాగా కలియబెట్టి పక్కన పెట్టేసేసుకోవాలి. బెల్లం కరగడానికి కొంచెం టైం పడుతుంది కదా. పొడి బెల్లం అయినప్పటికీ ఒక 10 నిమిషాలు టైం పడుతుంది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసేసుకొని చిన్న రోల్ తీసుకొని అందులోకి 3 ఏలకలు, ఒక 10 మిరియాలు వేసి పొడిగా చేసుకోవాలి. ఇలా నున్నగా పొడి చేసుకున్న తర్వాత ఈ పొడిని బెల్లం నీళ్ళల్లో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. బెల్లం కూడా ఆల్మోస్ట్ కరిగిపోయింది. ఇప్పుడు దీనికి ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకున్నాను. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అయితే 1 లీటర్ నీళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ నిమ్మకాయని బెల్లం నీళ్ళల్లో పిండేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి కలబెట్టుకొని వడగట్టుకోవాలన్నమాట. వడగట్టుకోవడం వలన బెల్లంలో ఏదైనా రాళ్ళు, నలకలు ఏదైనా ఉన్నా, అలాగే మనం ఏలకల పొడి, మిరియాల పొడి కూడా వేసాం కాబట్టి అవన్నీ కూడా వడగట్టేసేసుకుంటే తాగేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట, పంటికి తగలకుండా. ఇది మనం రెగ్యులర్గా చేసుకునే పానకం. ఇందులోనే ఒక్క చిటికేడు పచ్చకర్పూరం, 2 తులసాకులు వేసి కూడా మనం నైవేద్యంగా పెట్టేసుకోవచ్చు. నేను ఇంకాస్త రుచి కోసం ఇక్కడ బాగా పండిన దోసపండు వేస్తున్నాను. ఈ దోసపండు వేయడం వలన పానకం రుచి ఇంకాస్త ఎక్కువ అవుతుంది. ఇక్కడ బాగా పండిన దోసపండు ఒకటి తీసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత అందులో ఉన్న గింజలన్నీ తీసేసి లోపల ఉన్న గుజ్జు మాత్రం మిక్సీలో వేసి మరీ మెత్తటి పేస్టులా కాకుండా అక్కడక్కడ పలుకులు ఉండేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత దోసపండు గుజ్జు అలాగే పానకం రెండు కలిపి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా రెండింటినీ కలిపి ఒక గిన్నెలోకి పోసుకున్న తర్వాత గరిటెతో బాగా కలుపుకోవాలి. కనీసం ఒక 2 నిమిషాలు రెండు కలిసేలాగా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత నైవేద్యం కోసం ఎంతో రుచికరమైన పానకం సిద్ధమైంది. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత మసాలా మజ్జిగ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మసాలా మజ్జిగ కోసం నేను ఇక్కడ ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. ఈ పెరుగు దగ్గర దగ్గరగా అర్ధ లీటర్ పెరుగు కన్నా కొంచెం తక్కువగా ఉందన్నమాట. ఇలా పెరుగుని మిక్సీ జార్లో వేసుకొని అందులో కొంచెం అల్లం ముక్కలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక 10 పుదీనా ఆకులు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఇందులోనే ఒక పచ్చిమిర్చి, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి మొత్తం మెదిగేలాగా ఒక్క నిమిషం పాటు మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు 2 నుంచి 3 కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలబెట్టుకొని వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకోవడం వలన అందులో వేసిన కొత్తిమీర కానీ జీలకర్ర కానీ పుదీనా కానీ మొత్తం కూడా ఫిల్టర్ అయి తాగడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వేసవికాలంలో నైవేద్యంగా కాకపోయినా మీరు మామూలుగా కూడా తాగొచ్చు. ఇలా ఎంతో రుచికరమైన మజ్జిగ తయారు చేసుకున్న తర్వాత దీని పక్కన పెట్టేసుకొని ఆఖరిగా కోసంబరి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఈ కోసంబరి కోసం మనం ఆల్రెడీ పెసరపప్పు నానబెట్టేసేసుకున్నాం కదా. పెసరపప్పు అయితే బాగా నానిపోయింది. ఇప్పుడు నీళ్ళంతా వడగట్టేసేసుకొని వేసుకోవడానికి అనుకూలంగా ఉన్న ఒక పెద్ద గిన్నెలోకి వేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు దీనికోసం కీరదోస సన్నగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న కీరదోస తీసుకున్నాను. కీరదోస అంటారు, దోసకాయ అంటారు, ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క విధంగా పిలుస్తారు కదా. మేమైతే దోసకాయ అనే పిలుస్తాము. ఈ దోసకాయకి పైన ఉన్న చెక్క అంతా తీసేసి ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని లోపల ఉన్న గింజలు అయితే తీసేస్తున్నాను. ఎవరికైనా గింజలతో ఇష్టమైతే గింజలతో సహా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడైతే గింజలు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా, చాలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా పెసరపప్పులో వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి తురుముకున్న పచ్చి కొబ్బరి 3 స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర 1 స్పూన్, ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఉప్పు మాత్రం ఆఖరిగా వేసుకోవాలి, ముందే వేయకూడదు. ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి అలా కొద్దిగా ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు, కరివేపాకు వేసి పోపు వేసేసుకోవాలి. ఈ పోపు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలబెట్టుకొని ఇందులో సగం నిమ్మ పండు రసం పిండుకోవాలి. నిమ్మరసం వేసుకోవడం వలన కోసంబరి చాలా రుచిగా ఉంటుంది కాబట్టి తప్పకుండా నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఆఖరిగా ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చాలా తక్కువగా వేసుకోండి, ఎందుకంటే మనం పచ్చి కొబ్బరి వేసాము, నిమ్మపండు రసం వేసాము కాబట్టి ఉప్పు ఎక్కువ పట్టదు. ఆఖరిగా వేసుకోవాలి ఉప్పు ఎప్పుడు కూడా మనం వడ్డించుకునే ముందుగా వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం ఒకసారి కలిసేలాగా కలబెట్టుకుంటే కోసంబరి రెడీ అయిపోతుంది. చాలా రుచిగా ఉంటుంది. దీన్ని నైవేద్యంగా కాకుండా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చు. ఇందులో వేసిన పెసరపప్పు కానీ దోసకాయ కానీ ఒంటికి బాగా చలువ చేస్తుంది ఈ వేసవి కాలంలో. అలాగే కొత్తిమీర, పచ్చి కొబ్బరి కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి మార్నింగ్ డైట్ చేసే వాళ్ళకి మంచి బ్రేక్ఫాస్ట్ అని చెప్పచ్చు. ఇక్కడ కర్ణాటకలో అయితే ఇది లేని ఫంక్షన్ అంటూ ఉండదన్నమాట. మనం ఎలా అయితే ముద్దపప్పు చేసుకుంటామో ఇక్కడ ఈ కోసంబరి అనేది అన్ని పండుగలకు కంపల్సరీగా చేసుకుంటారు. శ్రీరామనవమికి మీరందరూ కూడా ఈ మంచి రుచికరమైన నైవేద్యాలు చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది మీకు.
అలాగే ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే అక్కడ ఆల్ అని వస్తుంది. ఆల్ అనే దానిపైన ప్రెస్ చేశారంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.